Welcome to M M R Rashtra Ruchulu. నేను ఈరోజు అటుకుల పాయసం చేయబోతున్నా, రండి చేసేద్దాం.
ఇది కింది స్థాయి వాళ్ళకి అర్థంగా Minimum Degree Undali. చూడండి ఈమె ఎట్లా చేస్తుందో, కామెంట్ చేయండి.
ఏమని ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని, ఎస్
దీని మీద పెట్టవా?
దీని మీద పెడతా,
దీని మీద మరి
దాని మీద దాని మీద పెట్టచ్చు,
బాగానే ఎక్స్ట్రా తింటున్నారా? గంట కావాలా?
అవసరం లేదులే.
ఈ గంట నా గంట ఉన్నట్టే ఉంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఈ గంట నా గంట ఉన్నట్టే ఉంది.
జస్ట్ ఫస్ట్ గీ వేసుకోవాలి. గీ హీట్ అయిన తర్వాత అందులో క్యాషూస్ క్యాషూస్ కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చాక కిస్మిస్.
కిస్మిసా? కిస్ పెట్టాలనా
ఎస్
చూసారా సార్ డబుల్ యాక్షన్.
అవసరం లేదు, అందులో కిస్మిస్ వేసుకుంటే చాలు.
అందులోనా?
రెడీగా ఉంటావే నువ్వు, ఆల్ టైమ్ రెడీలో ఉంటావా? ఎస్, కిస్మిస్ కూడా బాగా ఎగుతున్నాయి, ఫ్రై అవుతున్నాయి. సో ఇది ఒక వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అన్నీ అయిపోయా? ఓకే, ఇది పక్కన పెట్టు. సో ఇందులో అటుకులు వేసుకోవాలి అదే గీలో. ఎస్, అటుకులు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫస్ట్ ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. సో నువ్వు ఖాళీగా ఉంటే నీకు బాగా పంచలు ఎక్కువైపోతున్నాయి. ఇప్పుడు నేను నీకు పని చెప్తా.
చెప్పు.
ఒక బౌల్ తీసుకో, వేరే బౌల్ ఎక్కడ ఉంది? సో స్టవ్ ఆన్ చేయి.
నాకు చేయి రాదు.
చెయ్యి, మాట్లాడడం వచ్చా?
వెలిగింది వెలిగింది పెట్టినా.
వెలిగిందా? వెలుగుతుంది వెలిగిస్తే. అందులో బెల్లం వేసుకో,
ఇలానా?
అందులో కొంచెం బెల్లం వేయి, హాఫ్ హాఫ్ వేయి, ఫుల్గా వేసేస్తావు అండి.
అంతే అలా సగం
చేయి పెట్టి ఇలా. My God, పోవచ్చు. వాటర్
క్వార్టర్ లాగా వచ్చింది.
కోటరా? రోజు సాయంత్రం అయితే నువ్వు ఎప్పుడు వేస్తావు కోటర్?
కలర్ కలర్
సో అటుకులు కూడా బాగా వేగిపోయి అందులో పాలు. సో అటుకులు కొంచెం వేగే అందులో పాలు. నువ్వు అది కలుపు, అక్కడ గరిటె తీసుకొని,
పెద్దదా చిన్నదా?
పెద్ద గరిటె తీయు. ఓకే, చెప్పు, నువ్వు ఈ డైలాగ్ ఏ సినిమాతో పాపులర్ అయింది? కింది స్థాయి వరకు అర్థం కాదు, Minimum Degree చదవాలన్నావు కదా.
నువ్వు మాట్లాడిస్తలేవు నన్ను.
ఏ ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు చెప్పు, అడిగాను కదా చెప్పు.
అది అది అవుతారు.
అవుతాడు అంటే నీకు ఆ సినిమాని చూసి అలా అర్థ అలా అనిపించిందా? నీకు అర్థం కాలేదు, అర్థం కాక డైలాగ్ చెప్పావా ఏంటి? ఇది ఒకసారి అది అవుతుంది చెప్పు, నేను అడిగింది చెప్పు.
అర్థమే చెప్పిన.
సినిమా అర్థమయ్యి కూడా నీకు అర్థం కాదు, Minimum Degree చదవాలని చెప్పావా? ఆ డైలాగ్ నీకు అసలు ఎలా వచ్చింది, ఎలా తట్టింది?
అదా థాట్.
థాట్.
లోపల ఒక ఆర్జీవి ఉంటాడు, లోపల ఉంటాడు లోపల ఉంటాడు నాకు ఒకటి లోపల ఉండి శ్రేయిస్తుంటాడు,
ఆర్జీవి ఆర్జీవి బయటికి తన్నుకొచ్చాడా? ఆహా, విసురుతుంటే అవి నువ్వు బయటకు అంటా ఉంటావా?
బయటకు వస్తుంటాయి.
ఓకే, Minimum Degree చదవాలి.
అదే
నువ్వేం చదివావు? డిగ్రీ.
నేను చేసా, బాగానే చేసా.
నువ్వు చేస్తావా? ఏం చేస్తావు బాగా? ఏమేం చేస్తావు?
నేను చెప్తేనేమో నీకు కోపం వస్తుంది, నువ్వేమో అడుగుతున్నావు, నేనేం చేయాలి చెప్పు.
ఏం చేస్తావు అదే చెప్పు, నువ్వేం బాగా.
నేను చేసేది నీకు తెలియదు, చెప్తే మళ్ళీ నువ్వు ఇక్కడి నుంచి పారిపోతావు.
అవునా, అయితే చెప్పదులే, దాచుకో.
మరి అది తినాలా అయితే?
అది తినడానికి కాదు, పాయసంలోకి.
అందరూ కూడా తినేదిగా.
పాయసంలో వేసిన తర్వాత తినాలి, ముందు తినకూడదు కదా.
ఓకే, తినబుద్ధి అయినప్పుడు ఎప్పుడైనా తినచ్చు.
అందులో కిస్మిస్ అంటే ఇందులో వేస్తే ఇంకా బాగా టేస్ట్ వస్తుంది కదా, అందుకనే. నువ్వు తినడానికి అయితే తెప్పించు.
ఇప్పుడు అమ్మాయి అబ్బాయి అంటారు కదా, పెళ్లి కాముందు అయినా తినొచ్చు అబ్బాయి అమ్మాయి, పెళ్ళి అయిన తర్వాత తినవచ్చు, కాకముందు కూడా తినవచ్చు.
అంటే అమ్మాయి అబ్బాయిని తిన్నా ఏం తింటారు తిన్నావు అంటే?
అది వాళ్ళ ఇంట్రెస్ట్ మీద ఉంటుంది. ఇప్పుడు నేను ఇది అంటున్నాను, నీ గురించి కాదు, దీని గురించి అంటున్నా.
నా గురించి కాదు, అసలు ఏం తింటారు అంటున్నా.
అన్నం పులిహోర
అన్నమా? ఓకే, అంటే డేట్కి వెళ్తారా?
పోయేకు డేట్ కాదు, ఆ డేట్ రోజులు ఎప్పుడో పోయినాయి, ఇప్పుడు మొత్తం పోయలే.
ఎస్ మన్మధరాజా, అటుకులు ఎంతవరకు ఉడికే చూసుకొని ఆ బెల్లం కరిగిందో లేదో చెక్ చేయి. బెల్లం, ఈ బెల్లం అందులో ఏం కరుగుతుంది?
ఈ బెల్లమా ఆ బెల్లం
స్టవ్ మీద పెట్టిందే కదా కరుగుతుంది.
కరిగిస్తే ఏ బెల్లమైనా కరుగుతుంది,
అంటే స్టవ్ లేకుండా ఉట్టి బౌల్లో కూడా కరిగించేస్తావా?
ఎక్కడైనా కరిగిస్తాను నేను.
నీలో అంత వేడుందా?
మంచి ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ లా ఉన్నాడు.
అందులోనే మన నేను కోర్స్ చేసింది డిగ్రీ.
అందులో చేసావు డిగ్రీ? ఓకే.
జాయిన్ అవుతావా నువ్వు?
ఆ వద్దులే, నాకు నా డిగ్రీ సరిపోద్ది, ఎక్స్ట్రా డిగ్రీ నాకు వద్దు.
రైట్.
ఎస్, అటుకులు ఉడికే లేదో చూద్దాం. ఉడికిపోయి.
అవి ఉడుకుతున్నా, నువ్వు ఉడతలేవు.
నేనా? నన్ను ఉడికించడం ఎవరి వల్ల కాదులే. సో అది అయిపోయింది.
అందరు అట్నే అంటారు ప్రపంచంలో.
ఇప్పుడు ఈ బెల్లం కరిగిపోయిన బెల్లం వచ్చి ఇందులో వేసుకోవాలి.
ఆ బెల్లం కంటే ఈ బెల్లమే బాగుంది.
ఏయ్
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆ బెల్లం కంటే ఈ బెల్లమే బాగుంది.
ఏయ్ ఎస్, ఇది పక్కన పెట్టి అటు సైడు. ఏ ఇది తీసుకోలేదు.
ఎక్కడ పెట్టాలి?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
బెల్లం బాగా రెండు మిక్స్ చేసుకోవాలి.
నువ్వు చెప్పు, నేను చెప్తా.
ఇలాచి ఇందులో వేసి దంచు దంచు.
నేను దంచుతా నేను దంచుతా నేను దంచుతా. నాకు దంచడం అంటే చాలా ఇష్టం. తెల్లవారు పొద్దు కూడా అయిన దంచుతా.
ఓ నీ అబ్బా ఆపరదే.
తెల్లార్లు అనా?
చాలు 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 చాలు
తెల్లార్లు దంచుతావా?
చాలా.
చాలు. అవి ఏ ఇలాచి, కొన్ని డ్రై ఫ్రూట్స్. ఓకే, మనం స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఇలాచి కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసి సర్వ్ చేసుకొని టేస్ట్ చేసేస్తే అప్పుడు కింది స్థాయి బాగుందా స్మెల్?
గుమగుమలాడుతుంది.
ఎస్,
ఆ స్మెల్ ఈ స్మెల్ అర్థం కావట్లే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఈ స్మెల్లే వస్తుంది, ఎందుకంటే ఇక్కడ వంట చేస్తున్నాను కాబట్టి.
ఇదే
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అమ్మయ్య, అర్థమైనందుకు చాలా thank you, thank God. Yes yes Manmatharaja, atukula payasam ready. Taste చేసి ఎలా ఉందో చెప్పు. కాలిపోద్ది, జాగ్రత్త.
నిజంగా బాగుంది.
ఫస్ట్ ఎందుకు అలా నవ్వావు?
కామెడీ,
కామెడీయా? కామెడీ కోసం నవ్వావా? నేను అది ఏమైందో అనుకున్నాను.
జస్ట్ కామెడీ, నిజంగా బాగుంది, ప్రామిస్.
ఓకే, అంటే కింది స్థాయి వాళ్ళకి వాళ్ళకి అర్థమవుతుందా ఇది?
Thank you. నాకైతే అర్థమైంది, నీకు అర్థమైందా కాలేదు?
నాకు అర్థమైంది కాబట్టి నేను చేశాను కదా.
చేసే వాళ్ళకి అర్థం కాదు,
నాకు అర్థమయ్యే నేను చేశాను
తినే వాళ్ళకి నాకే అర్థం కాలేదు అంటున్నావు.
అంతే. Minimum Degree చదువు ఉండాలి కింది స్థాయి వాళ్ళకి.
ఓకే, నాకైతే బాగుంది.
బాగుందా? Thank you.
మనోళ్ళకి పెడదాం, ఏమంటారు చూద్దాం. అన్న మీరు కామెంట్ చేయండి.
అందరికీ చే చూసారు కదండి, చాలా హెల్దీ అయిన అటుకుల పాయసం. మన ఇంటికి సడన్గా గెస్ట్లు ఎవరైనా వస్తే వెంట ఇలాంటి గెస్ట్లు వద్దులేండి.
నాలాంటి గెస్ట్
సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు వెంట వెంటనే వాళ్ళకి స్వీట్ చేయాలి అనుకుంటే ఇలాంటివి చేయొచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కింద కామెంట్లో చెప్పండి.
మీరు ఎవరు చేసినా నన్ను మాత్రం తప్పకుండా పిలవండి.
మీ ఇంటికంటే పిలవండి. మీ తల కూడా ఈరోజు
ఎవరు లేనప్పుడు పిలవండి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ఈరోజు నా తల తినేట్టు మీ తల కూడా తింటాడు. Okay, thank you. Just comment,
కింది స్థాయి వాళ్ళకి అర్థంగా Minimum Degree ఉండాలి.
do subscribe M M R Rashtra Ruchulu. Like, share and subscribe.
Follow me, comment చేయండి. ఇది తింటున్నా, ఇది తినగానే కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాసు వాళ్ళకైతే అర్థం కాదు. Minimum Degree చదువుకున్న వాళ్ళకి ఐఏఎస్ ఐపీఎస్ అర్థమైందిగా.
<laughs>
Minimum Degree ఉండాలి.